వికారాబాద్ జిల్లా తాండూరు మున్సిపల్ కార్యాలయంలో నేడు పట్టణ మహిళా సమైక్య ప్రతినిధులతో జిల్లా మెప్మా అధికారులు మరియు మున్సిపల్ అధికారులు ఇందిరా మహిళా శక్తి సంబరాలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా పీడీడీఎంసీ అధికారి రవికుమార్ మాట్లాడుతూ, ఈ నెల 12 నుంచి 18 వరకు ఇందిరా మహిళా సంబరాలను నిర్వహిస్తున్నట్లు జిల్లా పీడీ రవికుమార్ తెలిపారు. 12వ తేదీ నుంచి ప్రతి వార్డులో వార్డు సమైక్య సభ్యులు మరియు పట్టణ సమైక్య సభ్యులతో కలిసి సమీక్ష సమావేశం నిర్వహిస్తారని అన్నారు. ప్రభుత్వం మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలను అందజేయడంతో పాటు సభ్యుల ప్రమాద బీమా, రుణ బీమా, మహిళల సాధికారిక కోసం ఎన్నో కార్యక్రమాలను ప్రోత్సహిస్తుందన్నారు. 100 రోజుల భాగంగా తాండూరు పట్టణంలో మరోమారు ఫుడ్ ఫెస్టివల్ మేళాను ప్రారంభిస్తున్నట్లు కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి తెలిపారు. సమావేశాలకు డుమ్మ కొడుతున్న ఆర్పీలపై కమిషనర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వరుసగా సమావేశాలకు హాజరు కాని ఆర్పీలను తొలగిస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తాండూరు మున్సిపల్ కమిషనర్ విక్రమసింహారెడ్డి, జిల్లా పీడీ డీఎంసీ రవికుమార్, వికారాబాద్ జిల్లా పట్టణ డీఎంసీ వెంకట్, పట్టణ ఇన్ఛార్జి డీఎంసీ రాజేంద్ర ప్రసాద్, ఆర్పీలు మరియు పట్టణ మహిళా సమైక్య ప్రతినిధులు పాల్గొన్నారు.
మీరు ఇన్వాల్వ్ అవుతారైనా తెలియట్లేదు. మాట్లాడమంటే వాళ్ళు భయపడతారు. వాళ్ళు రెగ్యులర్ ఇన్వాల్వ్ చేయండి వాళ్ళకి కూడా మీరు డైరెక్ట్ పోయి మాట్లాడొచ్చు, అక్కడ ఏం జరుగుతున్నో సమస్యలు తెలుసుకోవచ్చు.
ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం ద్వారా మనము గ్రూప్ ద్వారా కానీ ఇండివిజువల్ ద్వారా కానీ కొన్ని యాక్టివిటీస్ చేశాం, లోన్స్ ఇప్పించాము. అవి ఏ విధంగా వాళ్ళు డెవలప్ అవుతుంది, ఏ విధంగా నడుస్తున్నాయి అనేది మరొకసారి మనం వాటిని పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. రెండవది వచ్చేసి వడ్డీ లేని రుణాలు 2023 ఏప్రిల్ నుండి మనకు 2025 31 మార్చి వరకు 2 సంవత్సరాలకు సంబంధించిన విఎల్ఆర్ ఎలిజిబిలిటీ ఏదైతుందో ఆ చెక్స్ కూడా డిస్ట్రిబ్యూషన్ చేసుకోవడం జరుగుతుంది. తర్వాత బ్యాంక్ లింకేజ్, మనం ఈ ఫైనాన్స్ ఇయర్లో ఏప్రిల్ 1 నుంచి ఇప్పటి వరకు బ్యాంక్ లింకేజ్ ఎన్ని చేశాము, ఇంకా ఎన్ని చేస్తున్నాం మనం, ఇంకా ఒక 4-5 రోజులు టైం ఉంది కాబట్టి ఇంకా ఎలిజిబిలిటీస్కి ఏమైనా ఉంటే ఆ ఎంసీపీస్ ప్రిపేర్ చేసి మనం బ్యాంక్ లింకేజ్ చెక్ కూడా గౌరవ మన ఎమ్మెల్యే గారి యొక్క చేతుల మీద మనం ఒక ప్రోగ్రాం పెట్టుకొని ఈ విఎల్ఆర్ బ్యాంక్ లింకేజ్ చెక్స్ కూడా డిస్ట్రిబ్యూషన్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఈ నెలలో మనం లాస్ట్ మంత్లో ఒక ప్రోగ్రామ్ చేశాం మన పాత మున్సిపాలిటీ ఆఫీస్ ముందులో, మన స్ట్రీట్ వెండర్స్ ఫ్రూట్ ఫెస్టివల్ కార్యక్రమం చేశాం. దీనికి అందరూ సహకరించారు, బాగా చేశారు. ఆ ప్రోగ్రామ్ మన ఈ నెలలో కూడా ఉంది. 16 తారీఖు నాడు మరి ఉమెన్ ఎస్హెచ్జిస్ ఉత్పత్తి మేళ కూడా ఉంది.
ఏదైతే 18 తారీఖు నాడు మనము పబ్లిక్ మీటింగ్ పెట్టుకుంటున్నామో ఆ ప్రోగ్రాం రోజు కూడా మనము ఉమెన్ ఎస్హెచ్జి ఉత్పత్తి మేళాలో మీరు నేమ్స్ కూడా ఇవ్వమని చెప్పాము. వారందరి నేమ్స్ కూడా తొందరగా ఇచ్చేస్తే మనం కూడా ఒక చోట ఒక ఫంక్షన్ హాల్ కానీ, ఒక గ్రౌండ్లో కానీ, లేదా ఒక మనకు మెయిన్ రోడ్లో కానీ ఈ పండుగ చేసుకోవడానికి అవసరం ఉంటుంది. ఇవన్నీ దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనము ప్రభుత్వం ద్వారా సహకరించిన ఈ రుణాలు ఏవైతే ఉన్నాయో, మహిళలు తీసుకున్న రుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని వారు ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారు, అటువంటి డబ్బుతోటి వాళ్ళు ఎటువంటి ఆదాయ కార్యక్రమాలు చేస్తున్నారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు వాళ్ళ కాళ్ళ మీద ఏ విధంగా నిలబడుతున్నారు, వాళ్ళ కుటుంబాలు ఏ విధంగా పైకి వస్తున్నాయి అనే ఉద్దేశంతో ఈ యొక్క ఇందిరా మహిళా శక్తి సెలబ్రేషన్స్ అంటే మహిళా పండుగలు, మన మహిళా పండుగలను చేసుకోవడానికి ప్రభుత్వం మనకు చక్కటి అవకాశాన్ని ఇచ్చింది. కాబట్టి ఇది మన మున్సిపాలిటీ చేతుల్నే, మన చేతుల్లో పెట్టేది ప్రభుత్వము. మరి మీ మహిళా సమాఖ్యల పైన, కమిషనర్ గారి పైన, మనందరి పైన ఈ కార్యక్రమాన్ని మనం ఏ విధంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఫెస్టివల్ చేసినాము, చాలా సక్సెస్ఫుల్గా మంచిగా చేసినాము. మీరందరూ చేసిన దానికి మీరందరికీ స్పెషల్గా ధన్యవాదాలు చెప్పాలి. Thanks అమ్మా అందరికీ. నెక్స్ట్ ఇప్పుడు చేయాల్సిన ప్రోగ్రామ్స్ కూడా ఇంకా ఒక 2-3 ప్రోగ్రామ్స్ ఉన్నాయి. దాంట్లో దీంట్లో చెక్ డిస్ట్రిబ్యూషన్స్ కూడా ఉన్నాయి. మనము కొత్తగా సంఘాలు చేసిన వాళ్ళను ప్లస్ పాత సంఘాలకు కూడా మనం ఎంత లోన్ ఇస్తున్నామో అంత చెక్ డిస్ట్రిబ్యూషన్ చేయాల్సి ఉంటుంది. అట్లనే మన సంఘాల మేళ పెట్టుకోవాలని మనం ఇంతకుముందే డిస్కస్ చేసుకున్నాం. ఆ మేళ పెట్టుకోవడానికి ఒక పెద్ద ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేసుకొని అక్కడ సక్సెస్ఫుల్గా ఆ ప్రోగ్రామ్ చేయాలనేది మన ఉద్దేశం. ఏ ప్రోగ్రామ్ చేసినా మనము జిల్లాలో మన లెవెల్లో ఎవరు చేయకూడదు, అంత లెవెల్లో మనం ప్రోగ్రామ్ చేయాలి. జిల్లాలోనే మనం పెద్ద మున్సిపాలిటీ, మనం ఏం చేస్తున్నాం అనేది అందరూ అబ్జర్వ్ చేయాలి. కానీ మనం ఒకరిని కాపీ కొట్టి చేయాల్సిన అవసరం లేదు. మీకు కావాల్సినంత సహకారం నేను ఇస్తా. ఏ మీటింగ్ పెట్టినా సక్సెస్ఫుల్గా, ఏ ప్రోగ్రామ్ చేసినా సక్సెస్ఫుల్గా చేయాలి. ఆర్పీలు చాలామంది బాగా కష్టపడి చేస్తున్నారు. కొంచెం మంది వల్ల వాళ్ళకు కూడా వాళ్ళు చేయండి మేము ఎందుకు చేయాలనే నిర్లక్ష్యం ఎప్పుడో ఒకసారి వస్తుంది. కాబట్టి పని చేయని వాళ్ళు ఉంటే ఫస్టే చెప్తున్నాం, మీరు వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంటే వెళ్ళిపోండి, వేరే వాళ్ళని అపాయింట్ చేస్తాం. ఆర్పీలు కష్టపడడానికి వాళ్ళకి ఫలితం ఉండాలి. అది ఒకటి. మనము ఓకే మేళ పెట్టుకోవాలనుకుంటున్నాం కదా, ఆ మేళ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్, అందరూ ఒకటే నేను ఐటమ్స్ పెడతా అంటే ఒప్పుకోవద్దండి. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ రావాలి. మనం 100 రకాల స్టాల్స్ పెడితే 100 డిఫరెంట్ స్టాల్సే ఉండాలి. నేను అందరూ బట్టలే తెచ్చి పెడతాము, అందరూ మేము ఫుడ్ ఐటమ్సే పెడతాము, అందరూ మేము ఒకటే వెరైటీ పెడతామంటే మనం చేసింది సక్సెస్ కాదు.
ఊరికే ఏదో ఫోటోలు తీయడానికి చేసినట్టు ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్, డిఫరెంట్ ఐటమ్ ఐడెంటిఫై చేసుకొని తీసుకురండి, అవి ఇక్కడ నమోదు చేయండి. వాళ్ళకు స్పెషలైజేషన్ ఉంటే కానీ అక్కడ స్టాల్ పెట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తారు, లేకుంటే ఇవ్వరు. అదంతా మీరు కొంచెం క్లారిటీగానే ఉండాలి. అలాగే వచ్చేసి మా స్ట్రీట్ వెండర్స్ లోన్స్ కానీ ఇవన్నీ కూడా మనము ఆ ప్రోగ్రాంలోనే కలిపి చేసుకోవాలనుకుంటున్నాము. డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ పెడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడు సార్ వాళ్ళు డేట్లు ఫైనల్ చేసేసి మీకు డేట్స్ ఇస్తారు. ఆ డేట్కి ఈ రోజు సాయంత్రం వరకు ఏమేమి స్టాల్స్ పెట్టాలనేది మీరు ఇవ్వండి సాధ్యమైనంత వరకు. ఆ డేట్స్కి మీరు బిఫోర్ డేనో ఒక రోజు ముందో మళ్ళీ ఒక మీటింగ్ పెట్టుకొని ఆ ఫైనల్ చేసుకొని మీరు ఆ క్లారిటీ ప్రకారం చేసుకోవాల్సి ఉంటుంది. దయచేసి అందరు సహకరించి మనం చేసే ప్రోగ్రామ్స్, పీడీ గారికి కూడా కోపం వస్తుండొచ్చు, మేము డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ నుండి మేము చేయకుండా మీరు ఎట్లా చేస్తారని. కానీ అయినా పర్లేదు, మనమే సక్సెస్ఫుల్గా చేయాలి, మీరందరూ చేస్తారని నమ్మకం ఉంది. కాబట్టి అందరికీ thanks అమ్మా, మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు. బాగానే నిర్లక్ష్యం ఉన్నారు. దాదాపు ఒక 10 మంది అసలు ఏ మీటింగ్లో అటెండ్ కాకుండా ఆర్పీగా పనిచేస్తున్నారు. మీరు ఇట్లే నిర్లక్ష్యం చేస్తే మేము తీర్మానం చేసేసి మీ అందరిని తీసేయాల్సి వస్తుంది ఆర్పీలని. ఇప్పుడు కూడా కొంచెం మంది ఆబ్సెంట్ అయినట్టున్నారు. నిర్దాక్షిణ్యంగా తీసేసి కొత్త వాళ్ళని అపాయింట్ చేయాల్సి వస్తుంది. మీరు టైం టు టైం పని చేస్తే పని చేయండి, లేకపోతే మీ బర్డెన్ వేరే వాళ్ళు మోయడానికి సిద్ధంగా లేరు. అదొకటి గమనించండి. మీ ఓపీస్ కూడా ప్రతి ఒక్క మీటింగ్లో పాల్గొనాలి. పాల్గొనకపోతే, ఇక్కడ విషయాన్ని మీకు తెలియకపోతే మీరు గ్రౌండ్ లెవెల్లో ఉన్న సంఘ సభ్యులకు మీరు న్యాయం చేయలేరు. ఇక్కడ ఏం జరుగుతుందో మీకు తెలిస్తేనే కానీ మీరు కింద ఉన్న సంఘ సభ్యులకు తెలుస్తుంది. అంటే ఇక్కడ సగం వినేసి సగం మంది రాకుండా అక్కడ మీరేదో మీటింగ్ పెట్టుకొని టైం పాస్ చేసుకొని ఏదో ఫోటోలు పెట్టుకోవడానికి మనకు వద్దు మీటింగ్స్. మీటింగ్ పెట్టుకున్నామంటే దానికి ఒక క్లారిటీ ఉండాలి, దాన్ని చేసే పనిలో కూడా మనం క్లారిటీగా పనిచేయాలి. కాబట్టి అటువంటి సందర్భం రాకుండా ఉండాలని మళ్ళీ ఒకసారి అందరిని హెచ్చరిస్తున్నాము. దాదాపు ఒక 10 మంది ఆర్పీలు పూర్తి నిర్లక్ష్యంగా వహిస్తారు. వాళ్ళందరినీ కూడా చర్యలు తీసుకోవాల్సి వస్తుంది కంపల్సరీ. ఈ మీటింగ్ ద్వారా చెప్తున్నాం.
విజయలక్ష్మి అమ్మ, ఇప్పుడు మనము ఉదాహరణకు 10 లక్షలు ప్రతి నెల బ్యాంక్ ఈఎంఐ ప్రకారం అసలు, వాయిదా, వడ్డీ క్రమ ప్రకారం మనం చెల్లిస్తే, ఇట్లా 36 నెలలు క్రమ ప్రకారం మనం చెల్లిస్తే అప్పుడు మీ గ్రూపు వడ్డీ లేని రుణాలకు ఎలిజిబిలిటీ అవుతుంది. మధ్యలో నువ్వు అసలు వాయిదా మిస్ అయినా, వడ్డీ మిస్ అయినా కాదు.
అస్సలు
ఉదాహరణకు ఆ 10 లక్షలకు నీకు 36 నెలలకు ఒక 50,000 వడ్డీ అయింది అనుకో. ఆ 50,000 రూపాయలు గవర్నమెంట్ మనకు బడ్జెట్ ఉన్నప్పుడు శాంక్షన్ చేస్తుంది. అంటే నీకు లోన్ తీసుకున్నా ఒక 3 ఏళ్ళ కానీ 4 ఏళ్ళ కానీ ఎప్పుడైనా లేట్ అయినా ఖచ్చితంగా వస్తుంది అమౌంట్. ఇప్పుడు ఇది నేను చెప్పేది మీ వల్ల అమౌంట్ ఇది. అంటే 3 సంవత్సరాలు కలిపి వస్తుంది. ఇప్పుడు అందులో మీది ఖచ్చితంగా ఉంటుంది, వస్తుంది.
లేదు సార్.
లిస్టు.
అవుతుంది, నేను తీసుకొని ఈ నెలతో 12 నెలలు అవుతుంది కట్టబట్టి. అట్లా ఫస్ట్ ఫస్ట్ ఉండొచ్చు, మాది అయితే జరగలేదు అట్లా. మాది కరెక్ట్ ఉన్నది.
కాదమ్మా, మీకు అర్థమైతలేదు. మీరు బ్యాంకు చెల్లించాలి. చెల్లించిన తర్వాత మీరు ఎంత లోన్ తీసుకొని ఎంత వడ్డీ చెల్లించింది అనేది మనతో లెక్కలు తీసి గవర్నమెంట్ పంపించిన తర్వాత, ఆ గవర్నమెంట్ శాంక్షన్ అయినప్పుడు మళ్ళీ మీ అకౌంట్లో డబ్బులు వస్తాయి. కానీ ఆ వడ్డీతో మీరైతే బ్యాంకు కట్టాలి. మీరు ఎంత వడ్డీ కట్టినో అంత వడ్డీ తర్వాత మీకు గవర్నమెంట్ మీ అకౌంట్లోకి వేస్తారు.
Yes sir.
అది సిస్టమ్. మీరు అనుకుంటున్నారు మేము వడ్డీతో కడుతున్నాం కదా అనేది మీ డౌట్, అంతేనా?
అదే కదా సార్.
వడ్డీతో కట్టాలి. కట్టిన తర్వాత మీ అకౌంట్లకి గవర్నమెంట్ మీరు ఎంత వడ్డీ కట్టినో అంత వడ్డీ రిటర్న్ చెల్లిస్తారు. అది సిస్టమ్.
సార్, అందరికీ నమస్కారం సార్. వచ్చిన ఓబీలకు, ఆర్పీలకు అందరికీ నమస్కారం సార్. మేము చేసే ప్రోగ్రామ్ సక్సెస్గానే చేస్తున్నాం సార్. కాకపోతే కొంచెము అనుకున్న విధంగా టైంకి అందరూ వచ్చారని చూడండి సార్. సార్ వస్తే మొన్న ఏమైంది, వెండర్ ప్రోగ్రామ్స్ అంటే ఎమ్మెల్యే సార్ లేట్ రావడం వల్ల అందరూ వెళ్ళిపోయారు సార్. జనాలు అయితే బాగానే వచ్చారు కానీ వెళ్ళిపోయారు. స్టాల్ పెట్టినాం సార్. ఫుడ్ సెక్షన్ ఎవరు ఎక్కడ ఉంటే పెట్టినాం. ఇప్పుడు కూడా ప్రతిదీ మేము పెట్టగలుగుతాం సార్. కాకపోతే మీరు కూడా మాకు సపోర్ట్ ఇవ్వండి. ఒకటి సార్, మొన్న ప్లేస్ కరెక్ట్ సరిపోలేదు. ఇప్పుడు పెద్దగా హాల్ ఎక్కడైనా చేయండి సార్.
ఎస్ఎల్ఎఫ్ ఓబీలకు, టీఎల్ఎఫ్ ఓబీలకు, ఈసీలకు, నా తోటి ఆర్పీలందరికీ నమస్కారం.
మీ పేరేం
కవిత సార్, కవిత సార్. సార్, మొన్న జరిగిన స్ట్రీట్ వెండర్ మేళాకు అందరు ఆర్పీలు సహకరించారు సార్. కొంతమంది సపోర్ట్ చేయలేదు. మీ ఈసారి అలా జరగకుండా మేము అందరం కలిసి కూడా కట్టుకట్టు ఆ స్ట్రీట్ వెండర్స్, ఎస్ఎస్జి స్టాల్స్ పెట్టేటట్టు చూసుకుంటాం సార్. ఈ ప్రోగ్రామ్ కూడా సక్సెస్ చేయడానికి మా వంతు సహకారం చేసుకుంటాం సార్.
చేసిన commissioner sir, PD DMC sir, TMC sir, TLF ఓబీలు, SLF ఓబీలు, ఆర్పీలు వీళ్ళందరినీ సమావేశానికి విచ్చేసి సక్సెస్ఫుల్గా అన్ని కార్యక్రమంలో ఉన్న అవగాహన అంతా మీకు మీడియా వాళ్ళు వీరందరికీ ఇప్పుడు మనం ఈ 100 డేస్ యాక్షన్ ప్లాన్లో చేయాల్సిన కార్యక్రమాల పైన అవగాహన కోసం ఈ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ మీటింగ్ పైన సార్ వాళ్ళు, పీడీ సార్ కానీ, కమిషనర్ సార్ కానీ, టీఎంసీ సార్ కానీ అందరికీ క్లుప్తంగా వివరించడం జరిగింది. ఈ ఉమెన్ ప్రొడక్ట్ మేళాను సక్సెస్ఫుల్గా అందరము ముందుకు తీసుకుపోయి సక్సెస్ చేయాలనేది ఈ కార్యక్రమం ఉద్దేశం. ఈ కార్యక్రమానికి విచ్చేసి సక్సెస్ చేసిన అందరికీ ధన్యవాదాలు.
చేయడం జరిగింది సార్. అందులో డిఫరెంట్ ఐటమ్స్ కూడా పర్చేస్ చేసి లిస్ట్ అవుట్ చేయడం జరిగింది సార్. ఇప్పుడు మళ్ళీ మనము స్టాల్స్ డేట్ వచ్చే వరకు ఇంకేమైనా డిఫరెంట్ ఐటమ్స్ వస్తాయి కూడా, అవి కూడా లిస్ట్ అవుట్ చేస్తాము. Thank you sir.
నేను అధ్యక్షురాలు. పేరు ముస్లిం బేగం, నేను కార్యదర్శి.
వినిపించట్లేదమ్మా, దగ్గర పెట్టుకొని మాట్లాడండి.
టిఎల్ఎంఎస్ కార్యదర్శి.
దగ్గర.
నేను ఇక్కడ కోశాధికారి.
చెక్స్ డిస్ట్రిబ్యూషన్లో మనకు ఏమైనా స్కీమ్స్ ఉన్నా విఎల్ఆర్ బ్యాంక్ లింకేజ్ ఇవి ఉన్నా చేసుకోవాల్సి వస్తుంది. మన ఇంతకుముందు గారు కమిషనర్ గారితో మాట్లాడినాము. మనము 18వ తారీఖు నాడు ఏదైతే ప్రోగ్రామ్ అనుకుంటున్నామో కదా సార్, ఆ రోజే మనము ఉత్పత్తి మేళ కూడా పెట్టుకుందాము, ఇంకా బాగుంటుంది.